నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. శాస్త్ర సాంకేతికత అనేది కొన్ని శతాబ్దాలుగా వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం, దాని ఫలాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. కానీ దానిని ఏ విధంగా వాడాలి? శాస్త్ర సాంకేతికత, సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది రెండంచుల ఖడ్గం. ఒకటేమంటే దాన్ని మంచిగా వాడితే మంచిగా ఉంటుంది, లేకపోతే వినాశనానికి వాడితే దానంత మనం చూస్తే మన జపాన్ ఆ యొక్క రెండో ప్రపంచ యుద్ధం అయినప్పటి నుంచి చూస్తే ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం వరకు కూడా ప్రతి దానిలో కూడా సైన్స్, అది నెగిటివ్ కాన్సిక్వెన్సెస్తో ఉన్న సైన్స్ని చూస్తున్నాం. అదే పాజిటివ్ కాన్సిక్వెన్సెస్తో ఉన్న సైన్స్ని చూస్తే మన అగ్రికల్చర్లో వచ్చిన గ్రీన్ రెవల్యూషన్ కానీ, మనకి సంబంధించిన ఈ టెక్నాలజీ, ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇవన్నీ కూడా అది మనం వాడుకొని మనం దాని మీద అవగాహన తెచ్చుకొని ఇంకా మనం ఎంతోమందికి చెప్పగలిగినప్పుడు మాత్రమే దాని ఫలాలు మనం అనుకూలంగా ఈ సమాజానికి ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి ఈ జనవిజ్ఞాన వేదిక పనిచేస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు చెప్పినట్టు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, ఒక 17 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సైన్స్, అలాగే హ్యూమన్ మన సివిలైజేషను, ఇంకా చెప్పాలంటే రాబోయే రోజుల్లో హ్యూమన్ సర్వైవల్, మన మానవ మనుగడ అనే దాని మీద ఆధారపడి ఉన్నాయి. దాని మీద పూర్తి అవగాహన చాలామందికి లేదు. అలాంటివన్నిటిని కూడా మనం ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి. No poverty, zero hunger, gender equality, quality education, sustainable water, clean energy, ఇలా ప్రతి ఒక్కటి కూడా life on land, life under water లైఫ్లో ఉన్న వీటి గురించి కూడా చెప్పడం ఒక 17 గోల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్పగలిగితే బాగుంటుంది. అవన్నీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయాలి అంటే ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, సైన్స్ అనేది దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. మనం ఏమైనా ఉదయం 5:30 6కి రాగానే సూర్యుడు ఉదయిస్తాడు. మనం ఏమనుకున్నా సాయంత్రం 5, 6 అవగానే సూర్యుడు అస్తమిస్తాడు. అది సైన్స్. మనం కూడా మన పని మనం చేసుకుంటూ వెళ్తూ ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఇలాంటి ఒక ప్రజల్లోకి విస్తృతంగా తీసుకొని వెళ్ళి ఆలోచింప చేయగలిగే ఇప్పుడు చెప్తున్నారు యూత్, వారందరూ కూడా మన ఈ సమాజంలో రాబోయే తరానికి మనం ప్రతినిధులుగా భావించి ఈ యొక్క సమాజ నిర్మాణంలో సమగ్రంగా సమర్థవంతంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళగలిగితే ఈ న్యూ జనరేషన్, యంగ్ జనరేషన్ అనేది రాబోయే సమాజాన్ని నిర్మిస్తుంది. కాబట్టి జన విజ్ఞాన వేదికతో కలిసి పనిచేయటానికి ఇంకా యూత్ మెంబర్స్ని తీసుకోవాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రాజకీయంగా ఇప్పుడు మన బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్టు ప్రియాంబుల్ కానీ, మన డెమోక్రసీ కానీ చాలా బలమైన రాజ్యాంగం మన భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించారు. ఆ తర్వాత ఆయనకి సహకరిస్తూ ఈ రాజ్యాంగ నిర్మాణాన్ని, అదే రాజ్యాంగ అమలును కూడా ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. కానీ మనం ఏది చేయాలన్నా ఈ డెమోక్రటిక్ కంట్రీలో ప్రతి ఒక్కటి కూడా ప్రజల భాగస్వామ్యం, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క అనే యొక్క ప్రజాస్వామ్య నిర్వచనాన్ని మనం అందరం కూడా ఈ యొక్క నిజం చేయాలి అని అంటే ఈ మన విజ్ఞాన వేదిక కూడా రాజకీయం కూడా ఎంతోమందికి ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుతూ ఈ దీనిని ఇంకా ప్రజలలో, ఈ యువతలో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఓటు యొక్క విలువను, మన ఓటు వినియోగించుకునే అవసరాన్ని, ప్రజాప్రతినిధులను మనం ఎన్నుకుంటాం, కానీ ఆ ప్రజాప్రతినిధులను ఎలాంటి వారిని ఎన్నుకోవాలనే దాన్ని కూడా ఈ జనవిజ్ఞాన వేదిక పనిచేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇంకా ఆర్థికంగా ఒకటి చూస్తే మనం ఈ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అని చూస్తాం, గ్లోబల్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అని. దీని గురించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ P4 అని ఒకటి తీసుకొచ్చింది, public private people participation and partnership అని చెప్పేసి. దీనిలో ఏమంటే ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ 1% పాపులేషన్ ఉన్న ఒక 1% పాపులేషన్ చేతిలో ఒక 50% జీడిపి అంటే ఆదాయం వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇన్కమ్ కానీ ఆదాయం వాళ్ళ సంపాదన కానీ. మిగిలిన ఒక 99% ప్రజల్లో ఒకే ఒక పర్సెంట్ అంటే మిగిలిన 50% జీడిపి ఉంటుంది. దీనివల్ల ఆర్థిక అసమానతలు కానీ, పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, దారిద్ర్యం కానీ, అనారోగ్యం కానీ ఇలాంటి సమస్యలన్నిటికీ కారణం పేదరికం. ఆ పేదరికాన్ని మనం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. గరీబీ హఠావో అన్నాం, అది విన్నాం, దాని ఫలాలు మనం చూస్తున్నాం. కానీ ఇంకా అది గరీబీ హఠావో లాగే మిగిలిపోయింది, కానీ ఆ హఠావో అన్నది మాత్రం ఇంకా జరగలేదు. అలాంటిది జరగాలి అని అంటే ఇప్పుడు మనం ఎవరమైతే ఈ సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఇంకా చెప్పాలంటే సాంకేతికంగా ఎదుగున్నామో, అదే సమాజంలో ఈ ఆర్థికంగా వెనకబడి ఉన్న వారందరినీ కూడా మనం ఈ యొక్క జనవిజ్ఞాన వేదిక ద్వారా కలిపి ఈ యొక్క దాన్ని ఏమంటామంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్, అదేవిధంగా ఈక్వాలిటీ ఇన్ డెవలప్మెంట్ అంటే అందరూ కూడా బ్యాలెన్స్డ్గా, ఈక్వల్గా ఆర్థికంగా కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దీనికి సంబంధించి ఒక మన జపాన్ లాంటి దేశాలు, ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్న దేశాలు చూస్తే ఎడ్యుకేషన్, అలాగే మన వైద్యం మీద, విద్య, వైద్యం, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ మీద ఎక్కువ ఖర్చు పెడతా ఉంటే జీడిపిలో అది రావాలి. అది రావాలనే మన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి తీసుకొని బంగారు కుటుంబాలు అని పేదరికంతో ఎవరైతే బీపీఎల్ బిలో పావర్టీ లైన్లో అట్టడుగున 20% ఉంటారో వాళ్ళని, అదేవిధంగా ఒక ఏపీఎల్ అంటే అబౌవ్ పావర్టీ లైన్లో ఉన్న ఒక 10% బాగా ఆర్థికంగా అభివృద్ధి చెంది ఒక పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఇంకా ఎడ్యుకేషనలిస్ట్ కానీ, ఇంకా చెప్పాలంటే దాదాపుగా వారు ఆర్థికంగా బలపడి ఉన్న వారిని కలిపి ఈ 20%ని కూడా మనం పేదరికం నుంచి బయటకు తీసుకురాగలిగితే హ్యాండ్ హోల్డింగ్ అంటారనమాట, చేయూతనివ్వటం. అలాంటి కార్యక్రమాల్లో కూడా ఇక జన విజ్ఞాన వేదిక పనిచేయాలని, దాని అంతటికీ కూడా మా తరపు నుంచి ఎలాంటి సాయం కావాలన్నా కడప నగరపాలక సంస్థ ఈ కడప నగరంలో, అదేవిధంగా ఈ యొక్క మీ సలహాలు సూచనలతో ప్రభుత్వానికి మేము అనుసంధానంగా పనిచేస్తున్నాం. మీ సలహాలు సూచనలు కూడా తీసుకొని మా పై అధికారులు కూడా వాటిని విన్నవించుకొని ఈ యొక్క జన విజ్ఞాన వేదిక ఆబ్జెక్టివ్స్ ఏవైతే లక్ష్యాలు ఉద్దేశాలు ఉన్నాయో వాటన్నిటినీ చేరుకోవటానికి, జన జాగృతిని చేయటానికి, ప్రజలలో ఇంకా చైతన్యం తీసుకొని ఈ యొక్క సైన్స్ని మనం దేవుడిచ్చిన వరం అంటే దేవుడు అనకూడదు, ఈ సైన్స్ అనేది నేచర్ అనేది that is the gift from the nature అనుకోవటమే. అలాంటి నేచర్ని, ప్రకృతిని మనం అందరం కూడా పంచుకొని ఈ యొక్క రాబోయే తరాలకు కూడా ఆ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ అంటే అదే, without compromising the present people needs we are forward to the our resources to the future generation. ఇలాంటి ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ను కూడా జన విజ్ఞాన వేదిక ద్వారా మనం అందరం కూడా ప్రచారం చేస్తూ ఈ యొక్క సమాజాన్ని పురోగ అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.